పిఎస్ డబల్ నైన్కి కి స్వాగతం మేడ్చల్ జిల్లా పోచారం ఐటీ కారిడార్ పిఎస్ పరిధి మక్త గ్రామంలో కొందరు గుర్తు తెలియని దుండగులు భారీ చోరికి పాల్పడ్డారు బైనాగారి నాగభూషణం అనే వ్యక్తి ఇంట్లో తెల్లవారుజామున రెండు కోట్ల రెండు లక్షల నగదు ఇరవై ఎనిమిది మిత్తుల బంగారం ఆభరణాలు ఎత్తికెళ్లిన దొంగలు ఇటీవలే భూమి అమ్మడంతో అడ్వాన్స్గా వచ్చిన రెండు కోట్ల రెండు లక్షల రూపాయలు నగదును ఇంట్లో దాచిన నాగభూషణం పద్మ దంపతులు పోచారం ఐటీసీపీఎస్ సిఐ బి నాగరాజు వర్మ నేతృత్వంలో క్లూస్ టీమ్ సహాయంతో వివరాలు సేకరిస్తున్న పోలీసులు మల్కాజిరి ఏసీపీ చక్రపాణి సంఘటన స్థలానికి చేరుకొని పర్యవేక్షించారు గుడ్ మార్నింగ్ అందరికి రోజు ఇక్కడ మనకు ఈ మత్తా విలేజ్ లో కొరముల మత్తా విలేజ్ తర్వాత ఈయన ఇంటి ఓనర్ ఇనా అయితే ఈయనకు ముగ్గురు పిల్లలు ఉన్నారు ఇద్దరు కొడుకులో ఒక అమ్మాయి ఉంది వీళ్ళంతా యుఎస్ లో ఉంటారు అబ్రాడ్ లో అయితే ఈయనకు మనకు శంకర్పల్లిలో ఒక ల్యాండ్ ఉంది ల్యాండ్ అమ్మితే డబ్బులు వచ్చాయని చెప్పేసి దానికి ట్రాన్సాక్షన్ సంబంధించి డబ్బులు తీసుకొచ్చి ఇంట్లో పెట్టారు అయితే ఈ రోజు మార్నింగ్ ఫోర్ థర్టీకి నాకు మన నారపల్లిలో ఒక ఫామ్ హౌస్ ఉంది అక్కడ పోయి పాలు అంటే ఆవులు ఉన్నాయి నాకు ఆవులు పాలు బితకడానికి అని చెప్పేసి మార్నింగ్ ఫోర్ థర్టీకి లేచేసి ఇల్లు భార్య ఇంట్లోనే ఉన్నది తర్వాత బయట నుంచి గడపెట్టేసి వెళ్ళాడు వెళ్ళిన తర్వాత అక్కడ పాలు బిత్తడానికి వెళ్ళిండు తర్వాత ఈ మళ్ళీ భార్య మార్నింగ్ లేచాక చూసుకొని ఆ డబ్బు తెచ్చిన ఈ ల్యాండ్ అమ్మిన డబ్బు బ్యాగ్ కనిపించట్లేదు అని చెప్పేసి మనకు కంప్లైంట్ ఇచ్చారు ఆ విషయమై మనం ఈరోజు క్లూస్ టీము తర్వాత మేము లోకల్ పోలీస్ విజిట్ చేయడం జరిగింది అన్ని మనం ఫింగర్ ప్రింట్స్ ఇట్లా వచ్చామని చెక్ చేశారు ఫింగర్ ప్రింట్స్ గురించి కూడా వెరిఫై చేస్తూ ఉన్నాము తర్వాత అమౌంట్ ఎంత వచ్చింది అనేది అది కూడా క్లారిటీ లేదు దానికోసం వెరిఫై చేస్తా ఉన్నాం బ్యాంక్ ట్రాన్సాక్షన్ ఏమైనా అయినాయా తర్వాత ఇచ్చింది ఎవరు అవన్నీ వెరిఫై చేసి ఇందులో క్లూస్ తర్వాత సీసీ కెమెరాస్ కూడా ఉన్నాయి మనకు ఎన్ని రూట్ల కెమెరాలు ఉన్నాయి అవి కూడా చెక్ చేస్తూ ఉన్నాము ఏం దొంగతనం జరిగిందా లేదా అనేది దాని గురించి ఇన్వెస్టికేం చేస్తూ చేసిన తర్వాత కంప్లీట్ అయ్యాక మీకు మళ్ళీ ఇన్ఫర్మేషన్ ఇస్తాం మీకు రెండు లక్షల అంటున్నారు దాని క్లారిటీ లేదు పెద్ద మనిషికి కూడా క్లారిటీ లేదు ఆయన తీసుకురాలేదు యాక్చువల్గా వీళ్ళ కొడుకు ఈ ల్యాండ్ డీలింగ్ చేశారు వాళ్ళతోని చేసిన తర్వాత వాళ్ళ డ్రైవర్కి ఇచ్చేసి పంపించాడు అది అట్లా తీసుకొచ్చి బ్యాగ్ ఇక్కడనే పెట్టారట ఈయనకు తెలియదు పెద్ద మనిషికి తెలియదు ఆయనకి ఎంత ఉంది క్యాష్ ఏం సంగతి అని తెలియదు ఆయనతో కొడుకుతో కూడా మాట్లాడుతున్నాం మేము మాట్లాడి తర్వాత కొన్న ఆయన కూడా ఎంత డబ్బులు ఇచ్చారు ఏంది దాని ట్రాన్సాక్షన్ ఏంది ఎట్లా అయింది ఎన్ని డబ్బులు ఇచ్చారని దాన్ని వెరిఫై చేసి దాన్ని ఫైనలైజ్ చేసి చేస్తారు ఉన్నవాళ్ళు అక్కడనే మన శంకర్ పది వాళ్ళంటే వాళ్ళ ఆయన కొడుకు రియల్ ఎస్టేట్ బిజినెస్ కూడా ఉందంట ఆయనకు అది ఐటీ బిజినెస్ కూడా చేశాడంట ఆయన కంపెనీ ద్వారానే చేశారు ఇది ఆ ట్రాన్సాక్షన్ ఏం జరిగింది అనేది అది వెరిఫై చేస్తా ఉన్నాం ఇన్వెస్టిగేషన్ చేసి తర్వాత కంప్లీట్ అయినకి చెప్తాను గోల్డ్ కూడా అక్కడనే పక్కన మనకు బెడ్రూమ్ లోనే అది ఉంది డ్రెస్సింగ్ టేబుల్ ఉంది డ్రెస్సింగ్ టేబుల్ లో పెద్ద మంచి ఆమె పెట్టిందంట అక్కడనే పెట్టిందంట అవి ఫింగర్ ప్రింట్స్ కూడా చెక్ చేస్తా ఉన్నాము అవన్నీ చూసి చేస్తాం ఇన్వెస్టిగేషన్ చేస్తాము చెప్తాం